శరణ్యకి ఆరోగ్యం బాగలేదని పడుకుంటుంది. ఇక కాసేపటి తర్వాత ఆనంద భైరవి దర్శన్ని పిలిచి శరణ్యను హాస్పిటల్కి తీసుకెళ్ళి చెకప్ చేయించుకునిరా అని చెప్పి చెప్తూ ఉంటుంది. సరే అమ్మా అని చెప్పి దర్శన్ చెప్తాడు. ఇక దర్శన్ శరణ్య ఇద్దరు కలిసి హాస్పిటల్కి వెళ్తారు. నేను లోపలికి రాను, నువ్వే వెళ్ళి చూపించుకురా అని చెప్పి దర్శన్ చెప్పడంతో శరణ్య హాస్పిటల్ లోపలికి వెళ్తుంది. అక్కడ కొంతమంది రౌడీ గ్యాంగ్ ఉంటారు. వాళ్ళు శరణ్యను చూసి శరణ్య వైపు అదోలా చూస్తూ ఉంటారు. శరణ్య భయపడుతూ ఉంటుంది. ఒకటే వచ్చినట్టుందిరా అమ్మాయి భలే ఉంది అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. శరణ్య ఇక వాళ్ళని చూసి భయపడిపోతూ ఉంటుంది. ఇక శరణ్య డాక్టర్ దగ్గర చూపించుకుని మెడిసిన్ తీసుకుని వస్తూ ఉంటే శరణ్యను వాళ్ళు ఫాలో అవుతూ ఉంటారు. శరణ్య భయంగా భయంగా వస్తూ ఉంటుంది. ఇక మరోవైపు ఆనంద భైరవి దర్శన్కి ఫోన్ చేసి, దర్శన్ శరణ్యను డాక్టర్ చెక్ చేశారా, శరణ్యకు ఏమైందంట అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏమో తెలియదు, నేను బయట ఉన్నానని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. నువ్వు డాక్టర్ని కలిసి శరణ్యకు అసలు ఏమైందో, తన ఆరోగ్య పరిస్థితి ఎందుకు అలా ఉందో కనుక్కో అని చెప్పి ఆనంద చెప్పడంతో సరే అమ్మా అని చెప్పి దర్శన్ చెప్తాడు. ఇక శరణ్య రౌడీలకు భయపడి టెన్షన్ టెన్షన్గా వస్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.